అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఎలా ఉందంటే అండి, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు, తల్లిదండ్రులు బయటికి వెళ్తారు. ఒక జిల్లా, ఒక రాష్ట్రం అని కాదండి, అంతా వ్యాపించేసింది. ఆ మధ్య ఎప్పుడో హైదరాబాద్లో ఒక పిల్లని అలాగా ఇంట్లోకి వెళ్ళి మర్డర్ చేసి, దొంగతనానికని వెళ్ళి మర్డర్ చేశారని వచ్చింది. సేమ్ టు సేమ్ రామచంద్రాపురం మళ్ళీ అదే వచ్చింది. చిన్నపిల్ల ముద్దులు మూట కడతా ఉంది. డబ్బు పోతే రేపొద్దున సంపాదించుకోవచ్చు. అడ్డొచ్చిందని పిల్లల్ని చంపేయటం ఏంటండి? ఆడి జన్మంతా అక్కడే ఉంటుంది. చెల్లెలు పెళ్లి కోసం చేసాడని అంటున్నారు, నిజం ఒట్టిదో మనకు తెలియదు కానండి. ఆ ఏ పెళ్లి కోసం చేసినా ఏం చేసినా మర్డర్ చేసి జైలుకి వెళ్ళిపోతాం బెటరా, హాయిమని ఇంట్లో ఉండటం బెటరా? ఈ మధ్య ప్రాణాలు తీయటం చాలా గొప్ప అనుకుంటున్నారు. ఒక్కొక్క హత్యలో ఎనమండుగురు ఏడుగురు నిందితులు ఉంటున్నారు. ఈ పెళ్ళం బిడ్డలో వీళ్ళందరూ ఏమైపోతారో ఇంగితం ఉండట్లేదు. చిన్నదానికి పెద్దదానికి మడ్రో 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 మడ్రో. మతి స్థిమితం లేని కొడుకు తల్లిని తమ్ముడిని హత్య చేసాడని భీమవరం నుంచి వచ్చింది. ఇవన్నీ ఏంటంటే హత్యల జీవితాల్లో గడుస్తున్నాయి. ఎప్పుడూ లేదు కదండి ఇలాగా. ఎప్పుడూ ఇటువంటి అసలు జరిగే కాదు. ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో ఎక్కడో జరిగేది, నూటికి కోటికి, అది కూడా సంవత్సరంలో రెండో మూడో జరిగేది. ఇప్పుడు ఏంటండి, నెలకు ఐదారు జరుగుతున్నాయి. ఐదారు కూడా కాదేమో, ఇంకా ఎక్కువే జరుగుతున్నాయి. ఒక జిల్లాలో 4-5 జరుగుతున్నాయి. ఎంత దారుణంగా ఉంది చూడండి. ఏదైనా సరే ప్రాణం అంటే లెక్క లేకుండా పోయిందండి. మనిషికి విలువ లేకుండా పోతుంది. డబ్బుకు విలువిస్తున్నారు, ప్రాణాలు తీసేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మనం అసలు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఏ రకంగా అయిపోతున్నాయి జీవితాలు? కొంచెం కూడా అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా ఒక మర్డర్ చేసినోడు జైల్లో శాశ్వతంగా ఉంటాడు. ఆ వెనకాల నమ్ముకుని వచ్చిన భార్య, పిల్లలు, తల్లి, తండ్రి వీళ్ళందరూ ఏమైపోతారు కదండి. జీవితాంతం వాళ్ళ బాధ, ఈ ముద్ర పడిపోయి ఉంటుంది. ఈ బిడ్డను పోగొట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ బిడ్డను పోగొట్టుకున్న వాళ్ళు ఏమైనా మనశ్శాంతిగా ఉండగలరా? చూడండి, ఇది వరుస.